హాయ్, నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు ఎంతో హెల్తీ అండ్ టేస్టీ ఫ్రూట్స్ కీర్ తయారు చేయబోతున్నాను, చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని పాలు కాచుకోవాలండి. కాగిన పాలల్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ లోపల ఫ్రూట్స్ కట్ చేసుకుందాం రండి. నేనైతే ఒక డ్రాగన్, ఒక దానిమ్మ, ఒక యాపిల్ తీసుకున్నాను. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దీంట్లో డ్రాగన్ని చిన్న చిన్న స్లైసెస్ కింద ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందులో యాపిల్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో దానిమ్మ గింజలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం పాలల్లో సగ్గుబియ్యం వేసి ఉడికించుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఉడికించుకున్న తర్వాత పంచదార, యాలక్కాయ పొడి కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఈ మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని ఇలా మనం సర్వ్ చేసుకుంటాము. ఎంతో రుచికరంగా ఉండే ఫ్రూట్స్ కీర్ రెడీ అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. డైరెక్ట్గా ఫ్రూట్స్ ఇస్తే వాళ్ళు తినరు కదండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching my channel.